వచ్చారు. మళ్ళీ వెనకడుగేశారు. అంటే ఇప్పుడు రాజకీయాలను చూసి జయప్రకాశ్ నారాయణ భయపడ్డారా?
భయం ఏనాడు నాకు లేదు, కానీ వ్యూహం అంచనా వేయాలి మనం.
హ్మ్.
చాలా మేరకు లోక్సత్తా శివరామకృష్ణ గారు అని చెప్పిన కేసు చనిపోయేటప్పుడు ఆయన నేను కలిసి సాధించాం.
హ్మ్.
అలాగే పెద్ద పెద్ద చట్టాలు వచ్చినాయి, పాలనా సమాచారం కావచ్చు, లేకపోతే పార్టీ ఎన్నికల నిధుల చట్టం కావచ్చు, నేరస్తుల వివరాలు బయటపెట్టే చట్టం కావచ్చు, స్థానిక న్యాయాలయాల చట్టం కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా లోక్సత్తా ప్రయత్నాలు వచ్చినాయి.
హ్మ్.
మరి జాతీయ ఆరోగ్య మిషన్ కావచ్చు, వ్యవసాయ రంగంలో ఆంక్షలు తొలగించడం కావచ్చు, ఇలాంటివన్నీ విధానాల మార్పులు వచ్చినాయి. కానీ మౌలికమైన మార్పులకి రాజకీయం సిద్ధంగా లేదు.
రైట్. ఓకే.
రాజకీయాన్ని సమూలంగా మార్చడం ఎట్లాగా, పరిపాలన సమూలంగా ప్రక్షాళన చేయటం ఎట్లాగా, దానికి రాజకీయం సిద్ధంగా లేదు.
హ్మ్.
నాకేమో చిన్న చిన్న మార్పులతో సంతృప్తి కలగటం, మిగతా వాళ్ళతో పోలిస్తే బాగుంది అనిపించినా కూడా దేశానికి మౌలికమైన మార్పు కాదు.
ఓ హ్మ్.
దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తుంటే ఒక స్థాయి దాకా వచ్చి ముందుకు వెళ్ళటల్లా.
ఓకే. హ్మ్.
అప్పుడు లోతుగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాం. బహుశా ఒక పది శాతం మంది కనుక ఓట్లు ఓటర్లు దీనికి మద్దతు ఇస్తే, మేము దీనికి నిబద్ధమై ఉన్నాం, ఇది కావాలని కోరుకుంటున్నాం అన్న సంకేతాన్ని బలంగా ఇచ్చినట్టయితే ఈ పెద్ద పార్టీలన్నీ పూరుకుంటాయి.
ఓకే. హ్మ్.
దానికి ఒక పది శాతం మంది నిలకడగా ఈ ప్రజాస్వామ్యాన్ని బాగు చేయడం కోసం కంకణం కట్టుకుని ఉన్నారు, వాళ్ళు ఓటేస్తారని నమ్మాను, ఒక అంచనాకు వచ్చాను.
హ్మ్.
కానీ అనుభవం ఏం నేర్పింది, హైదరాబాద్ నగరంలో ఎనిమిది పది శాతం ఓట్లు వేస్తున్నారు, గ్రామీణ ప్రాంతాల్లో ఒక్క శాతం ఓటు పడుతుంది.
హ్మ్.
మిగతా వాళ్ళకి ఆసక్తి ఇష్టం లేదని కాదు, ఇష్టం ఉంది, కానీ అశక్తులు.
అవును. హ్మ్.
ఇవాళ మన ఎన్నికల వ్యవస్థలో ఉన్న ప్రభావాలకి పక్కన డబ్బులు మనకు తెలుసు కదా.
అవును.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఏం జరుగుతుందని ఇక్కడ కూర్చొని చెప్పగలను, నాకేం చూడకపోయినా కూడా రహస్యం లేదు కదా, ఇది కొత్త కథగా ఈ సినిమా చూసాం కదా గతంలో మనం, ఏ పార్టీ ఏ పార్టీ ఉన్నా కూడా చూసాం కదా.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. చూస్తూనే ఉన్నాం. హ్మ్.
తాత్కాలికమైన తాయిలాలు, కుల మతం విభజనలు, ఇది ఇది ఈ ఒక పక్కన.
ఓకే.
అంతకంటే బలమైనది సామాన్య ప్రజలకి, పేద ప్రజలకి, గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణాల్లో పేదలకు కానీ ఒక రాజకీయ పార్టీ కార్యకర్త అండ నిరంతరం లేకపోతే నేను ఏమీ చేయలేనన్న పరిస్థితి తీసుకొచ్చాను.
అవును.
పోలీస్ స్టేషన్లో పని కావాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్లో పని కావాలన్నా ఎవరో ఒకడు వచ్చి నన్ను పట్టుకోవాలి.
అవును. మీరన్నట్టుగా రిప్రజెంటేషన్ ఉండాలి పార్టీ తరపున. హ్మ్.
మరి పార్టీల కార్యకర్త ఎలక్షన్ టైంలో వచ్చి ప్రచారం చేయమంటే చేస్తారు కానీ సంవత్సరం పొడుగుతో మన కోసం పని చేయమంటే ఎలా చేస్తారు?
అవును.
చేయలేరు కదా. వాళ్ళని పోషించుకోవాలి. వాళ్ళని పోషించుకోవాలంటే అరే ఈ రేషన్ షాప్ తీసుకో, ఈ కాంట్రాక్ట్ తీసుకో, ఈ భూమి కొట్టే, మరి వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసులు మాఫీ చేయించుకో, ఇదిగో ఈ ఈ ట్రాన్స్ఫర్ పోస్టులు చేయించుకో, ఒక అవ్యవస్థ నిర్మాణం అయింది.
హ్మ్. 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 అవును.
కానీ అవ్యవస్థ లేకుండా రాజకీయ పార్టీలకు కార్యకర్తలు సంవత్సరం పొడుగుతో పనిచేసేవాళ్ళు లేకుండా ఓట్లు రావడం అసాధ్యం.
ఓ హ్మ్. అంటే వెనుతిరిగి చూసుకుంటే పొలిటిషియన్గా ఫెయిల్ అయ్యారని అనుకుంటున్నారా?
ఈ దేశంలో మార్పుల్ని సాధించడం బాధ్యత అవసరం అని నమ్మితే ఆ సాధించే బాధ్యత ఒక్క జేపీకి మాత్రమే ఉందనుకుంటే నేను ఫెయిల్ అయిపోయాను.
హ్మ్. ఓకే.
అట్లయితే దేశంలో ప్రతి ఒక్కళ్ళు ఫెయిల్ అయ్యారు,
హ్మ్.
మహాత్మా గాంధీ నుంచి ఇప్పటిదాకా.
సార్.
అంటే ఒక వ్యవస్థ ఒక మనిషి చేతుల్లో ఉండదు.
హ్మ్.
మహాత్మా గాంధీ లాంటి గొప్పవాళ్లే ఒక దేశం మొత్తాన్ని సమూలంగా మార్చలేనప్పుడు ఆఫ్టర్ మనమే ఉంది.
హ్మ్. అవును.
కాబట్టి అది అహంకారం అవుతుంది.
రైట్. అంటే మళ్ళీ భవిష్యత్తులో లోక్సత్తాని ఒక రాజకీయ పార్టీగా చూడొచ్చా? మళ్ళీ ఎన్నికల్లో ఒకవేళ పోటీ చేసే అవకాశం వస్తే జయప్రకాశ్ నారాయణ పోటీ చేస్తారా?
ఇప్పుడు మఖలో పుట్టి పబ్బులో పోయే తత్వము లేదు, రోజుకు మాట చెప్పేది లేదు.
హ్మ్. రైట్.
రాజకీయ పార్టీ పెట్టినప్పుడు ఏ కారణంగా పెడుతున్నానో నేను ఇప్పుడు మీకు చెప్పిన మాటలన్నీ స్పష్టంగా చెప్పాను.
చెప్పారు.
దానిలో సీక్రెసీ లేదు, ముందు ఒక మాట తర్వాత ఒక మాట లేదు.
హ్మ్. హ్మ్.
అది అయిపోయిన తర్వాత ఎందుకు రాజకీయ పార్టీ వల్ల ఎన్నికల్లో పోటీ వల్ల ఉపయోగం లేదని బహిరంగంగా చెప్పాను.
హ్మ్.
అది మారేది లేదు.
హ్మ్.
ఆ పరిస్థితి మారిందా ఏమన్నా?
రైట్.
ఈ ఈవేళ స్వచ్ఛమైన రాజకీయానికి, దేశంలో మౌలికమైన సంస్కరణలకి నిలకడగా పది శాతం ఓటు ఉందన్నట్టయితే నేను కాబట్టి ఇంకోళ్ళు వస్తారు.
మారలేదు. హ్మ్.
ఎవరు ఏ పేరు అనేది ముఖ్యం కాదు.
అవును.
అది ఉన్నట్టు తప్పకుండా ఆలోచించవచ్చు.
ఓకే.
ఆ పరిస్థితులు కనీసం మన ప్రాంతాల్లో కనిపించట్లేదు నాకు.
లేవు. హ్మ్.
అది లేనప్పుడు మీకు ఏం మారింది పరిస్థితి?
హ్మ్.
ఎవరో మీకు సీట్ ఇస్తాము, పదవి ఇస్తామని చెప్పితే ఆనాడు ఆనాడు అలాంటివి నాకు వారు ఆఫర్ చేయలేదు అనుకుంటే మీరు చాలా పొరపాటు పడతారు.
అ అవును.
కాబట్టి అది అది కాదుగా మనం చూస్తున్నాం. మనం చూస్తున్నాం దేశంలో మార్పుకి ఇది మార్గమా కాదా?
హ్మ్. ఓకే.
దేశంలో మార్పుకి మార్గం కానప్పుడు నీ పదవి వాడుకుంటే నాకేం కావాలా?
అంతే. కరెక్ట్.
ఏ పదవిలో ఉంటే నాకేం కావాలా?
హ్మ్.
మీకు మీ ఇంట్లో వాళ్ళకి కావచ్చు.
అవును.
నాకు జాతీయ స్థాయిలో మంత్రి పదవి నాకు ఉంది ఒకప్పుడు.
హ్మ్.
మా కుటుంబానికి తెలియదు, నా శ్రీమతికి నా పిల్లలకి తెలియదు నా మంత్రి పదవిలో ఉన్నానని చెప్పాను.
హ్మ్. ఓకే.
దానివల్ల నా జీవితంలో ఏ మార్పు లేదు.
హ్మ్.
నేను విమానంలో ఎకానమీ క్లాస్లో కూర్చుంటే నాకు నాతో నాకు రిపోర్ట్ చేసే ఉన్నతాధికారులు బిజినెస్ క్లాస్లో కూర్చునేవాళ్ళు. వాళ్ళు వచ్చి, సార్ మీరు కూర్చోవడం బాగాలేదు సార్ అంటే, పర్లేదు మోకాళ్ళని ఎప్పుడైతే చెప్తానని నవ్వేసేవాడిని.
హ్మ్. ఓకే. <chuckles>
కాబట్టి ఇవన్నీ ఊరికి మనం ఊహించుకోవడం తప్ప ఈ పదవి ఏం పదవి, బోడి పదవి ఎందుకు, ఏముంటాయి?
అవును. అంతే సార్.
దానివల్ల దేశానికి మార్పు మార్పు వస్తే సంతోషం.
అవును.